ఉన్న వీరభద్ర స్వరూపం దగ్గర కూర్చుని ప్రతిరోజు ఒక గంట సేపు శివనామాలు చెప్పుకుని కొద్ది రోజులు అక్కడ ఉండి వస్తే ఆ వ్యాధులు నయమైనటువంటి సందర్భాలు ఎన్నో ఉన్నాయి అక్కడ ఉన్న వీరభద్రమూర్తిలోంచి అటువంటి శక్తి ప్రసారం అవుతుంది అని పెద్దలు చెప్తారు అక్కడే ఆ తల్లి చంద్రవతి అనబడేటటువంటి ఒక రాజకుమార్తె ఒక భయంకరమైనటువంటి గడ్డు కాలాన్ని ఎదుర్కొంది తన తండ్రే తనని మోహించాడు ఆమె పరిగెత్తి పరిగెత్తి శ్రీశైల క్షేత్రాన్ని చేరుకుని కృష్ణానదిని దాటి ఇప్పటికే పచ్చల బండ అని పిలుస్తారు అందుకే శ్రీశైల మల్లికార్జునుడే శిపించాడని కొందరంటారు ఆమె శిపించిందని కొందరంటారు ఏదైనా ఇప్పటికీ అక్కడ పచ్చలబండ ఉంది ఆ పిల్లని తరువుకొస్తున్నటువంటి రాజు వెంటపడ్డాడు పిల్ల గుళ్ళో వెళ్ళిపోయింది వెళ్ళిపోయి శివలింగాన్ని చూసి ఆమె లింగం అనలేదు వీడు మల్లికార్జునుడు అంది ఆమె అని ఆవిడ ఏం చేసిందంటే చేతిలో దండ తీసి చేత్తో పట్టుకుని ఈ దండ సిగకి చుట్టుకుని మల్లికార్జున నేను నీకు ఇవ్వగలిగింది ఇదే ఇది నీ సిగకి చుట్టుకుని నన్ను కాపాడు అంది ఉత్తర క్షణం అంటారు ఇక్కడి వరకే కనపడతారు మూర్తి మీరు ఎప్పుడైనా శ్రీకాళహస్తిలో ప్రదక్షిణం చేస్తున్నప్పుడు వెనక గోడ మీద చూస్తే కనపడతాడు లింగోద్ధవమూర్తి ఎప్పుడైనా శివాలయాల్లో పెద్ద పెద్ద గుళ్ళకి వెళ్ళినప్పుడు జాగ్రత్తగా చూడండి ఉంటారు లింగోద్ధవమూర్తి మొన్న నాతో దేవాలయాలకు వచ్చినప్పుడు నేను అరుణాచలంలో చూపించి చెప్పాను దీని గురించి నన్ను అడగండి మీకు చెప్తానని నన్ను ఎవరు అడగలేదు మర్చిపోయారు నేను మర్చిపోయాను కనుక ఆ లింగోద్ధవమూర్తి స్వామి వచ్చి నీవు పచ్చల పచ్చలబండవగుదుగాకా అన్నాడు ఎంతటి దుష్కృత్యము చేశాడో ఇప్పటికీ మనకి నిరూపిస్తూ ఆ రాజు పచ్చల బండ ఇప్పటికీ అక్కడ పడుకున్నాడు ఈవిడ ఇచ్చినటువంటి మల్లికా పుష్పముల దండని తన సిగకి చుట్టుకుని మల్లికార్జున అని పిలిపించుకున్నాడు స్వామి కాబట్టి అనేక రకాలుగా మల్లికార్జున ఇక్కడే ഇതൊക്കെ ചിത്രമായ ശിവലിംഗം ശ്രീ ശീലി ഉണ്ടാകും ആ മുടക്കൽ ഈ ദഗ്ഗിരി മുടത്താൽ ദള്ളി പട്ടക്കന ഇൻകൊഞ്ചാട്ടുണ്ട് ఇలా నిలిచింటే ఇలా నిర్చించు ఇటు పక్క ఇలా మా అమ్మ బాగా గద్దురాయిపోయినప్పుడు నేను ఆడుకుంటువ తల్లి కాబట్టి అలా ముడతలు పడిపోయినటువంటి శరీరం ఎలా ఉంటుందో వృద్ధ మల్లికార్జునుడు కూడా అలాగే ముడతలు పడిపోయి ఉంటాడు ఈ ఎప్పుడు అనుకోండి దానికి సాధికారికంగా ఏమీ చెప్పారు కానీ అసలు అక్కడ జరిగినటువంటి విచిత్రం అని మహారాజు ఉండేవాడు ఆయన ఒక కుమార్తె ఉండేది ఆమె శంకరుడు యొక్క చేసి శంకర సౌందర్యం అంటే మాత్రమే ఈశ్వరుడు భక్తగా కలగా ఎవరు ప్రకటన చేయరు కారణం ఏంటంటే సాధారణంగా తండ్రిగా ఉపాసన చేస్తారు కాబట్టి ఆమె ఏ ఉండగా నాకు అలాంటి భర్త కావాలి చూద్దాం ఈ పిల్లలు శంకరుడు కలవచ్చు మీరు విదరూపం అంటే అలా ఉంటుందో చూద్దరు కానీ వస్తుంది అప్పుడు కానీ కనుక ఆయన వివాహం చేసుకోవాలంటే శ్రీగిరి పర్వతం మీద ఉన్నటువంటి తెల్ల చెట్టు కింద ఉన్న మల్లెపొదలో ఉన్నాను వివాహం ఆన కదా కన్య కదా వస్తుందా చూద్దాం ఆమె ఒక్క వచ్చేసి వచ్చేసే చెట్టుని మొదలతో పార్వత్మదేవి లోకంలో జగత పితర వందే పార్వతీ పరమేశ్వర అని చెప్పారు ఈ బుద్ధి ఎప్పటి నుంచి వచ్చింది మీకు అని అంటే కాదు కాదు ఆమె అంత భక్తితో ఆరాధన చేసింది ఇక్కడ వివాహ అంటే

అర్థండి సత్యదండీ ముడతన్ను శరీరంతో ఇలా ఆకలించుకుపోయి ఇలా నరాలు పైకి తేలిపోయిన చేత్తో ఒక కన్ను గాజు కన్నులు అయిపోయి ఒక్కొక్క కన్ను